హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న sri gandham తోట వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది నాటి. చెట్లు మంచి సైజు మీద ఉన్నాయి. హైటు పది నుంచి పన్నెండు అడుగులు ఉన్నాయి. సైజు రెండు నుంచి రెండున్నర ఫీట్లు, కొన్ని కొన్ని ఫీట్ ఉన్నాయి, ఫీటున్నర ఉన్నాయి. మొత్తం యాభై నుంచి అరవై చెట్ల మధ్యలో అయితే ఉన్నాయి. ఈ చెట్లు వచ్చేసి సేల్కు ఉన్నాయి అన్నమాట. ఎవరైనా బయ్యర్స్ ఉంటే కాంటాక్ట్ కావచ్చు. ఈ అడ్రస్ వచ్చేసి నల్గొండ డిస్టిక్. ఇది పర్మిషన్కి అయితే ఇంకా వీళ్ళైతే అప్లై అయితే చేయలేదు. ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే కనుక బయ్యర్స్ కాంటాక్ట్ కండి. అడ్రస్ నల్గొండ డిస్టిక్. యాభై నుంచి అరవై చెట్లు అయితే ఉన్నాయి. కరెక్ట్ లెక్క పెట్టలేదు, బాగా చీదిగా ఉండడం వల్ల సరిగ్గా వీడియో తీయలేకపోయినా. ఈ బయట ఉన్నాయి మాత్రం నాలుగైదు చెట్లు తీసిన. దాదాపు ఒక ఐదు వందల నుంచి ఒక టన్ను మధ్యలో వస్తుందని అయితే అనుకుంటున్నా. హార్డ్వుడ్ హార్డ్వుడ్ టెస్ట్ చేసిన, హార్డ్వుడ్ వచ్చింది, బాగుంది. పర్ఫ్యూ స్మెల్ కూడా బాగా వస్తుంది.
ఈడ కూడా చెక్ చేద్దామా మరి?
హార్డ్వుడ్ కూడా వచ్చింది. దయచేసి ఐదు వందల కిలో, వెయ్యి రూపాయల కిలో, రెండు వేల కేజీ అడిగే వాళ్ళు మాత్రం ఎవరు ఫోన్ చేయకండి.
ఆహా.
అంత తక్కువ రేటు ఇచ్చి ఇస్తే రైతుకి ఏం గిట్టుబాటు కాదు. మార్కెట్ ప్రైస్ ఎంత నడుస్తుందో దానంతా కాకపోయినా ఒక వెయ్యి రూపాయలు తక్కువ ఇచ్చినా పర్వాలేదు, కానీ వెయ్యి రూపాయల కేజీ అని అడిగే వాళ్ళు మాత్రం ఫోన్ చేయకండి. ఎందుకంటే రైతు చాలా లాస్ అవుతాడు. థర్టీ ఫైవ్ ఇయర్స్ పెంచిన తర్వాత అంత తక్కువ అమ్ముకుంటే రైతుకేం మిగలదు. రైతు కూడా మొత్తం చెట్లను అమ్మాలని ఫిక్స్ అయ్యిండు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ దొంగలు ఉన్నారంట, మొత్తం చెట్లు కొట్టుకుపోతున్నారు, తీసేస్తా అమ్మేస్తా అని చెప్తున్నాడు. హార్డ్వుడ్ అయితే చెక్ చేసిన, గిర్మిట్ వేసి హార్డ్వుడ్ అయితే వచ్చింది. దాదాపుగా ఒక టన్ను వరకు రావచ్చు అనుకుంటున్నా. ఎనిమిది వందల నుంచి టన్ను వరకు వస్తుందని అనుకుంటున్నా. యాభై నుంచి అరవై ఐదు చెట్లు ఉన్నాయి. చెట్లు అయితే మంచి ముదురు చెట్లు అనమాట. సరైన మెయింటెనెన్స్ లేక సన్నగా ఉన్నాయి. కాకపోతే బాగా ముదిరిన చెట్లు. థర్టీ ఇయర్స్ ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. ఆయన అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నాటి అని చెప్తున్నాడు. సరైన మెయింటెనెన్స్ లేక, వాటికి సరైన హోస్ట్ ప్లాంట్ లేక, వాటర్ మెయింటెనెన్స్ లేక అట్లా పెట్టిండి వదిలేసిన అనమాట. అందుకోసం ఎక్కువ లావు అయితే కాలేవు చెట్లు. చాలా చెట్లు అయితే ఒక ఫీట్ సైజే ఉన్నాయి. కొన్ని చెట్లు అయితే బాగా ఫీటున్నర సైజు వచ్చినాయి, రెండు ఫీట్లు ఉన్నాయి, రెండు ఫీట్లున్నర కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద చెట్లు మాత్రం దొంగలు కొట్టుకుపోయారు, కొన్ని లేనప్పుడు చూసి కొట్టుకుపోయారు అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, గిర్మిట్ వేసిన తిప్పిన హార్డ్వుడ్ చెక్ చేసిన, హార్డ్వుడ్ అయితే మస్తు వచ్చింది. కలర్ కూడా మంచి డార్క్ కలర్, చాక్లెట్ కలర్ వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ బయ్యర్స్ ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ కండి. Okay friends, thank you.